రాష్ట్రంలో కొందరు I.P.S. వైకాపా సేవలో తరిస్తూ ప్రతిపక్షాలను అణిచివేశారు. బాధితులపైనే రివర్స్లో కేసులు పెట్టారు. నిబంధనలు, చట్టాలను లెక్క చేయకుండా వ్యవహరించారు.
వైకాపా ప్రభుత్వంలో కొందరు ఐపీఎస్లు జగన్ భక్తుల్లా పనిచేశారు. పార్టీ నేతల అరాచకాలకు అండగా ఉన్నారు. డీజీపీగా పనిచేసిన కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి వైకాపా అరాచకాలు, దౌర్జన్యాలకు వెన్నుదన్నుగా నిలిచి పోలీస్ వ్యవస్థనే ఆ పార్టీకి అనుబంధ విభాగంగా మార్చేశారన్న విమర్శలున్నాయి. పోలీస్ దళాల అధిపతిగా ఉంటూ పూర్తిగా వైకాపా కార్యకర్తలా పనిచేశారని తెదేపా భావిస్తోంది. వైకాపా దమనకాండపై ఫిర్యాదులివ్వడానికి వెళ్తే తమకు ఏ ఒక్కరోజు అపాయింట్మెంట్ ఇవ్వలేదని తెదేపా నేతలు గుర్తు చేసుకుంటున్నారు. పోలీస్ వ్యవస్థ అంతటా వైకాపా నాయకుల మాటే చలామణి అయ్యేలా చేసి అసలు సిసలైన పోలీస్ పెత్తందారుగా వ్యవహరించారని పేరు మూటగట్టుకున్నారు. వైకాపా అక్రమాలకు కొమ్ము కాసేవారికి కీలక జిల్లాల్లో ఎస్పీలుగా పోస్టింగ్లు ఇచ్చారన్న విమర్శలున్నాయి. పల్నాడు, తిరుపతి, చిత్తూరు సహా అన్ని జిల్లాల్లో వైకాపా కార్యకర్తల్లా పనిచేసే వారినే డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలుగా నియమించారని, వారి ద్వారా వైకాపాకు అనుచిత ప్రయోజనం కలిగించేందుకు ప్రయత్నించారన్న ఫిర్యాదులు రాజేంద్రనాథ్ రెడ్డిపై ఉన్నాయి. వైకాపా ప్రభుత్వం ప్రతిపక్షాలపై కొనసాగించిన అణిచివేత, కక్ష సాధింపు చర్యలు, అక్రమ కేసుల వెనుక మాస్టర్ మైండ్గా నిఘా విభాగాధిపతిగా పనిచేసిన పీఎస్ఆర్ ఆంజనేయులే వ్యవహరించారని తెదేపా శ్రేణులు భావిస్తున్నారు. ఆయన తెరపై ఎక్కడా కనిపించకుండా ప్రతిపక్ష నాయకులను ఎవర్ని ఎక్కడ దెబ్బతీయాలి, వైకాపా ప్రభుత్వంపై ఎదురుతిరుగుతున్న వారిని ఎలా అణిచివేయాలన్న దానిపై వ్యూహరచన చేసి అమలు చేశారని గుర్తించాయి. వైకాపా విజయం కోసం నిఘా వ్యవస్థ, పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారన్న ఆరోపణలున్నాయి. ప్రతిపక్ష నేతల కదలికలు, ఎన్నికల వ్యూహాలను ఎప్పటికప్పుడు అధికార పార్టీ నాయకులకు చేరవేయడానికి పీఎస్ఆర్ నేతృత్వంలోనే ఫోన్ ట్యాపింగ్ చేశారన్న ఫిర్యాదులున్నాయి. తమ పార్టీ ముఖ్య నాయకులపై కేసులు బనాయించి పీఎస్ఆర్ వేధించారని తెదేపా శ్రేణులు గుర్తు చేసుకుంటున్నాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాధిపతి కొల్లి రఘురామిరెడ్డి గత 5 ఏళ్లలో ఏ పోస్టులో కొనసాగినా, ఏ బాధ్యతలు నిర్వహించినా తెదేపాలోని ముఖ్య నాయకుల్ని వేధించడం, వారిని ఇబ్బంది పెట్టడమే ప్రధాన ఎజెండాగా పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. తెదేపా అధినేత చంద్రబాబు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, మాజీ మంత్రి నారాయణ సహా పలువురిపై కేసులు బనాయించి వేధించడంలో సిట్ అధిపతిగా రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్, నైపుణ్యాభివృద్ధి, ఫైబర్ గ్రిడ్, ఎసైన్ భూములు సహా వివిధ కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు వైకాపా ముఖ్యుల తరఫున రాజకీయ కక్ష సాధింపు చర్యలను ఆయనే అమలు చేశారు. నైపుణ్యాభివృద్ధి కేసులో చంద్రబాబును అరెస్ట్ చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో లోకేష్ ను విచారణ పేరిట వేధించారు. ఔషధ నియంత్రణ విభాగం డైరెక్టర్ జనరల్ పోస్టులో ఉంటూ ఆ విభాగాన్ని ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలకే వాడారని తెదేపా శ్రేణులు చెబుతున్నాయి. సిఐడి విభాగాధిపతి ఎన్ సంజయ్ వైకాపా అధికార ప్రతినిధిలా వ్యవహరించారన్న విమర్శలున్నాయి. అఖిల భారత సర్వీస్ అధికారుల నియమావళి, చట్టాలను లెక్క చేయకుండా పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. నైపుణ్యాభివృద్ధి కేసులో అమరావతి, హైదరాబాద్, ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి వైకాపా అనుకూల మీడియాకు ఇంటర్వ్యూలు ఇచ్చి తెదేపా అధినేత చంద్రబాబుపై బురద చల్లడమే ఎజెండాగా పనిచేశారని తెదేపా నాయకులు చెబుతున్నారు. దర్యాప్తు ప్రాథమిక దశలో ఉండగా ఛార్జిషీట్ ఫైల్ చేయకముందే నిరాధార ఆరోపణలతో ప్రెస్ మీట్లు పెడుతూ ఆయన రాజకీయ కుట్రలో భాగమయ్యారన్న ఆరోపణలు ఉన్నాయి. విజయవాడ నగర పోలీస్ కమిషనర్గా, అనంతపురం రేంజ్ డీఐజీగా పనిచేసిన కాంతిరాణా వైకాపాలో పెద్దల అండదండలు చూసుకుని ఎగిరెగిరి పడ్డారనే చర్చ జరుగుతోంది. చంద్రబాబు అరెస్ట్, ఆ తదనంతర పరిణామాల్లో ఈయనది పైకి కనిపించని వివాదాస్పద పాత్ర అని తెదేపా వర్గాలు భావిస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో జగన్ పైకి గులకరాయి విసిరిన ఘటనలో హత్యాయత్నం సెక్షన్ కింద కేసు నమోదు చేసి తెదేపా ముఖ్య నాయకులను ఇరికించేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అంతకుముందు నందిగామలో చంద్రబాబుపై రాయి విసిరిన ఘటనలో తేలికపాటి శిక్షల కింద కేసు పెట్టి దాన్ని అటకెక్కించేశారు. ప్రతిపక్ష పార్టీ నేతలను కక్షపూరితంగా వేధిస్తూ వారిపై అక్రమ కేసులు బనాయించారని అధికార పార్టీ నాయకులు దాడులు, దౌర్జన్యాలకు తెగబడితే వారిని వదిలేసి బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టారన్న విమర్శలున్నాయి. తెదేపా, భాజపా, జనసేనతో పాటు మీడియాపైన రాజకీయపరమైన విమర్శలు చేస్తూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదులివ్వడం, వైకాపాతో అంటకాగుతున్న ఐపీఎస్ అధికారులపై పత్రికల్లో కథనాలు రాస్తే వారందరి తరఫున వకల్తా పుచ్చుకొని ఐపీఎస్ అధికారుల సంఘం పేరిట ప్రకటనలు ఇవ్వడం వంటివి అందరూ గుర్తు చేసుకుంటున్నారు. అగ్నిమాపక శాఖ director general PV Sunil Kumar CID విభాగాధిపతిగా ఉన్న సమయంలో వైకాపాను, ఆ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించే వారిపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు బనాయించారన్న విమర్శలున్నాయి. సునీల్ కుమార్ హయాంలోనే రఘురామకృష్ణరాజుపై రాజద్రోహం కేసు నమోదు చేసి రాత్రంతా నిర్బంధించి ఆయనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్న ఫిర్యాదులున్నాయి. సామాజిక మాధ్యమాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా పోస్టు చేస్తే చాలు వారిని వేటాడి వెంటాడి అర్ధరాత్రి వేళ ఇళ్లలోకి చొరబడి మరీ అరెస్టు చేశారని, వైకాపా సేవల కోసమే ఉన్నట్లుగా సీఐడీని మార్చేశారని తెదేపా ఆరోపిస్తోంది. చిత్తూరు ఎస్పీగా పనిచేసిన రిషాంత్ రెడ్డి అత్యంత వివాదాస్పద అధికారి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సర్వ సైన్యాధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఆయన ఏం చెబితే అదే చట్టమన్నట్లుగా పనిచేశారన్న ఫిర్యాదులున్నాయి. పుంగనూరు, కుప్పం నియోజకవర్గాలు సహా జిల్లా వ్యాప్తంగా తెదేపా శ్రేణులపై పెద్ద ఎత్తున అక్రమ కేసులు బనాయించారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రకు అడుగడుగునా ఆటంకాలు కల్పించారు. చంద్రబాబును కుప్పం వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. హత్యాయత్నాలకు, దాడులకు తెగబడ్డ వైకాపా నాయకులకు కొమ్ము కాశారు. పుంగనూరులో చంద్రబాబు పర్యటన సందర్భంగా వైకాపా మూకలు దాడికి పాల్పడితే వందల మంది తెదేపా శ్రేణులపై హత్యాయత్నం సెక్షన్ల కింద కేసులు పెట్టారు. తెదేపా కార్యాలయం కోసం భవనాన్ని అద్దెకు ఇచ్చినందుకు దాన్ని యజమానిని పిలిచి హెచ్చరించి ఖాళీ చేయించారు. పుంగనూరును అరాచక కేంద్రంగా మార్చడంలో రిషాంత్ రెడ్డిదే ప్రధాన పాత్ర అనే విమర్శలున్నాయి.
అనంతపురం డీఐజీగా పనిచేసిన ఆర్ఎన్ అమ్మిరెడ్డి ప్రతిపక్షాలపై వైకాపా నేతలు విచ్చలవిడిగా దాడులకు తెగబడుతున్నా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పైపెచ్చు తెదేపా వారిపైనే అక్రమ కేసులు బనాయించారు. అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో వైకాపా ఎమ్మెల్యేలు కోరిన సీఐలకు పోస్టింగ్లిచ్చి అక్రమాలకు సహకరించారు. అంగల్లులో చంద్రబాబుపై రాళ్లదాడి ఘటనలో బాధితుడైన చంద్రబాబు తెదేపా శ్రేణులపైనే రివర్స్లో హత్యాయత్నం కేసు పెట్టారు. పుంగనూరు, కుప్పం నియోజకవర్గాల్లో వైకాపా నాయకుల దౌర్జన్యాలు, అక్రమాలు, అరాచకాలకు వెన్నుదన్నుగా నిలిచారు. అంతకుముందు గుంటూరు ఎస్పీగా పనిచేసిన సమయంలోనూ వివాదాస్పదమయ్యారు. వైకాపా అరాచకాలకు వత్తాసు పలికిన వారిలో పల్నాడు ఎస్పీగా పనిచేసిన రవిశంకర్ రెడ్డి ప్రధానమైన వారు. వైకాపా నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాష్టికాలకు వెన్నుదన్నుగా ఉన్నారు. పిన్నెల్లి సోదరులు మాచర్లను మరో చంబల్లోయగా, తాలిబాన్ సామ్రాజ్యంగా మార్చేస్తే వారికి అన్నీ తానై వ్యవహరించారు. తెదేపా శ్రేణులపై అక్రమంగా కేసులు పెట్టి విపరీతంగా వేధించారు. వారిని పెద్ద ఎత్తున బైండోవర్ చేశారు. అరాచక శక్తులుగా మారిన వైకాపా నాయకులు పేట్రేగిపోతుంటే వారికి వెన్నుదన్నుగా ఉన్నారు. ఈయన హయాంలో పల్నాడు జిల్లాలో తెదేపా నేతల హత్యలు, వారిపై దాడుల పరంపర కొనసాగింది. ప్రధాని నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరైన ప్రజాగళం సభలోనూ భద్రతను గాలికొదిలేశారు. తిరుపతి, ప్రకాశం జిల్లాల ఎస్పీగా పనిచేసిన పరమేశ్వర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల అరాచకాలకు కొమ్ము కాస్తూ తెదేపా శ్రేణులను వేధించారన్న విమర్శలున్నాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తిరుపతి కేంద్రంగా పెద్ద ఎత్తున దొంగనోట్ల దందా సాగగా వాటికి ఈయన సహకరించారన్న ఫిర్యాదులున్నాయి. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో జరిగిన దొంగ ఓట్ల వ్యవహారంలో నమోదైన కేసులను నీరుగార్చేశారు. సూత్రధారులు, పాత్రధారులైన వైకాపా నాయకుల్ని కాపాడారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తెదేపా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేసిన ప్రకటనలపై రాజకీయ నాయకుడి తరహాలో విమర్శలు గుప్పిస్తూ మాట్లాడారు. కృష్ణా, చిత్తూరు జిల్లాల్లో ఎస్పీగా పనిచేసిన పల్లె జాషువా మచిలీపట్నం, గన్నవరం, గుడివాడ నియోజకవర్గాల్లో వైకాపా అరాచకాలకు వెన్నుదన్నుగా ఉన్నారన్న విమర్శలున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో వైకాపా నాయకులు చేసిన దాడుల్లో ప్రతిపక్ష నాయకులు బాధితులుగా మారగా వారిపైనే ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ, హత్యాయత్నం వంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేయించారు. పేర్ని నాని కుమారుడు పేర్ని కిట్టుతో అంటకాగారన్న విమర్శలున్నాయి. చిత్తూరులో తెదేపా నాయకులపై అక్రమ కేసులు పెట్టారు. రౌడీ షీట్లు తెరిచారు. బైండోవర్లు చేశారు. కుప్పం, పుంగనూరు నియోజకవర్గాల్లో తెదేపా కార్యకర్తలే లక్ష్యంగా వైకాపా శ్రేణులు దాడులకు తెగబడుతుంటే వెన్నుదన్నుగా నిలిచారు. తెదేపా అధికార ప్రతినిధి పట్టాభిని చిత్రహింసలకు గురిచేశారనే ఫిర్యాదులున్నాయి. కడప, అనంతపురం ఎస్పీగా పనిచేసిన అనూప్ రాజన్ వివేకా హత్య కేసు దర్యాప్తు చేస్తున్న సీబీఐ అధికారులను ముప్పతిప్పలు పెట్టి దర్యాప్తు అధికారిపైనే కేసు పెట్టారు. వైఎస్ అవినాష్ రెడ్డి చెప్పిందే చట్టమన్నట్లుగా పనిచేసి ప్రతిపక్షాలను వేధించారు. నెల్లూరు ఎస్పీగా పనిచేసిన తిరుమలేశ్వర్ రెడ్డి ఆ జిల్లాలో తెదేపా శ్రేణులను అణిచివేశారు. తెదేపా నాయకుడు నారాయణ లక్ష్యంగా అనేకసార్లు దాడులు చేయించి వేధించారు. కర్నూలు రేంజ్ డీఐజీ విజయారావు నెల్లూరు ఎస్పీగా పనిచేసిన సమయంలో కాకాని గోవర్ధన్ రెడ్డి నిందితుడుగా ఉన్న కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలు కోర్టు నుంచి చోరీకి గురైన ఘటనలో ఆయనకు అనుకూలంగా వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి.